ఓం శ్రీమాత్రే నమః. సౌందర్యలహరిలో ముఖ్యమైన శ్లోకం మూడవది. అవిద్యానామంత స్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్య స్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణి గుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంశ్రా మురరిపువరాహస్య భవతి. అమ్మా, నీ పాదరేణువు అజ్ఞానుల తమోంధకారాన్ని పోగొట్టే సూర్యద్వీప నగరం. అది మందబద్ధులైన జడులకు జ్ఞానమనే మకరందాన్ని జాలువార్చే ప్రవాహం. లేమి చేత కుంగిపోయే దరిద్రులకు అది సకల సంపదలనిచ్చే చింతామణుల శ్రేణి. అంతేగాక జనన మరణ సంసార రూపమైన సాగరంలో మునిగి దరిగానక తపించే వారికి అది విష్ణువు అవతారమైన ఆది వరాహస్వామి యొక్క కోర అవుతోంది. ఫలితం సకల ఐశ్వర్యం, సర్వ విద్యా ప్రాప్తి.